ఎన్.టి.ఆర్ భరోసా పింఛన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి. వృద్ధాప్య పెన్షన్ 4000 పెంచిన ఘనత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుదే అని కోళ్ల లలిత కుమారి అన్నారు. వివరాలు చూసుకుంటే, కొత్తవలస మండల కేంద్రంలో చింతలపాలెం గ్రామంలో ఎన్.టి.ఆర్ భరోసా పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో భాగంగా ఇంటింటికి తిరుగుతూ లబ్ధిదారులకు పెన్షన్స్ అందించిన srungavarapukota నియోజకవర్గ ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి. ఎన్నికల్లో హామీల్లో భాగంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఇచ్చిన మాట ప్రకారం ప్రతి ఇంటికి పెద్ద కొడుకులా ఉంటూ పెన్షన్ 4000 చేసిన ఘనత దేశంలో చంద్రబాబు నాయుడికే దక్కుతుందని, ప్రతి నెల 1వ తేదీ లబ్ధిదారుల ఇంటి వద్దకే పెన్షన్ అందిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో స్పెషల్ ఆఫీసర్ రామానందం, ఎంపీడీఓ రమణయ్య, ఈఓపీఆర్డి ధర్మారావు, రాష్ట్ర బీసీసీఎల్ అధికార ప్రతినిధి కోళ్ల వెంకటరమణ, మండల పార్టీ అధ్యక్షులు గొరపల్లి రాము, చింతలపాలెం సర్పంచ్ మాకేన సీతారామ పాత్రుడు, ఎలకోట మాజీ జడ్పీటీసీ కరెడ్ల ఈశ్వరరావు, వల్లెపు కైలాష్, మండల తెలుగు యువత కోరుబిల్లి ఉపేంద్ర, కర్రి సూర్యనోకరాజు, అమరపల్లి శ్రీను, వార్డు మెంబర్లు కోటి మరియు తదితర వార్డు మెంబర్లు, మండల టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP Newsలో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.